క్లాప్స్ కొట్టిన తర్వాత శబ్దానికి నిశ్శబ్దానికి మధ్య ఎంత వ్యత్యాసం ఉండాలి, సైలెంట్గా ఉండాలి. ఏమి మేము వినపడకూడదు, మేము చెప్పేది మీరు వినాలి. మనము ఈరోజు ఇక్కడ మీ బాపట్ల ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల బాలికల వసతి గృహానికి వచ్చున్నాము. ఇక్కడ మన బాపట్ల నుంచి జిల్లా మలేరియా ఆఫీసు వైద్య ఆరోగ్య శాఖ నుంచి వచ్చాము. అలాగే మనకి ఉన్నటువంటి మీ సచివాలయం పరిధిలో ఉన్నటువంటి మీ ఏఎన్ఎం గారు వచ్చినారు, మీ ఆశా వర్కర్ గారు వచ్చినారు. ఎందుకు వచ్చినామంటే ఈరోజు ఈ జూలై మాసం అంతా ఏంటంటే డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవం జరపబడుతున్నది. అదేవిధంగా మనకి ఫార్ట్ నైట్ రెండు వారాల పాటు డయోరియా, స్టాప్ డయోరియా, డయోరియా జరగకుండా దాన్ని ఎలాగ నియంత్రించాలి, ఎలాగ నివారించాలనే పద్ధతుల మీద ఈరోజు మీతో మీతో డిస్కస్ చేయడానికి మేము వచ్చినాము. అంటే ఇవి రాకుండా ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే ఈ వ్యాధులు రాకుండా మనము వీటిని బారిన పడకుండా మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవచ్చు అనే దాని మీద చర్చించడానికి, మీకు పూర్తి నాలెడ్జ్ ఇవ్వడానికి, మీకు అవగాహన కల్పించడానికి మేము వచ్చినాము. కాబట్టి మేము చెప్పేటప్పుడు మీరు అవి విని మీ నాలెడ్జ్ పెంచుకొని మీరు వాటిని ఆచరించాలి. అప్పుడే మీకు ఆ నాలెడ్జ్ వస్తుంది. ఏంటి అని ఫస్ట్ మనం స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ రాసి ఉంది డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవము. అంటే డెంగ్యూ వ్యాధి రాకుండా మనము ఏం చెయ్యాలి, దాన్ని నియంత్రించడానికి జూలై మాసాన్ని గవర్నమెంట్ అనౌన్స్ చేసింది.
బ్యాక్కి వెళ్ళండి, బ్యాక్కి వెళ్తే పిల్లలు కూడా తీయాలి.
జూలై మాసము అంటే ఎందుకు జూలై మాసం వలన మనకి కొన్ని వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కేవలం దోమకాటు వల్ల వచ్చే వ్యాధులే కొన్ని ఉన్నాయి. ఈ దోమల వాటం మనకి మంచిగా చెడ్డవా? చెడ్డవి. ఎందుకు చెడ్డవి? దోమ కుడితే ఏమవుతుంది? ఏమొస్తుంది? జ్వరం వస్తుంది. అది ఏ జ్వరము అనేది తెలుసుకోవడం కోసం రక్త పరీక్ష చేసుకోవాలి. జ్వరం వస్తుంది అనమాట. దోమ కుడత వల్ల మనకి ఏమొస్తుంది? జ్వరం వస్తుంది. ఏ జ్వరం అనేది అంటే దోమ కుడతం వల్ల వచ్చే జ్వరాలు వేరే జ్వరాలు, మిగతా అన్ని రకాలుగా దోమ కుడతం వల్ల వచ్చే జ్వరం అనేది డెంగ్యూ జ్వరం కావచ్చు, మలేరియా జ్వరం కావచ్చు, చికున్గున్యా జ్వరం కావచ్చు, బోధకాల వ్యాధి సంబంధించిన వ్యాధి కావచ్చు, లేదా మెదడువాపు ఏదైనా కావచ్చు. కాబట్టి నేనేం చెప్పాను ఇప్పుడు, దోమ కాటు వల్ల మనకి ప్రధానంగా ఐదు రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఏమి ఏం జబ్బులు నేను చెప్పినప్పుడు మీరు చెప్పాలి. దోమ కాటు వలన డెంగ్యూ, మలేరియా, చికున్గున్యా, బోధకాలు, మెదడువాపు. చూశారు కదా, నేను దోమ కాటు వల్ల ఎన్ని రకాల జబ్బులు వస్తాయని చెప్పాను? ఐదు రకాల జబ్బులు వస్తాయని చెప్పాను. ఆ దోమలు కూడా మనకి ఏంటంటే అన్ని రకాల దోమల వల్ల ఒకే రకమైన జబ్బు రాదు. అన్ని రకాల దోమల వల్ల ఒక్కొక్క రకం దోమ వల్ల ఒక్కొక్క జబ్బు వస్తుంది. మనకి ప్రధానంగా ఉన్నటువంటి దోమలు వచ్చే లెక్కల్లా మనకి చూసినట్లయితే ఇగో చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ నాలుగు దోమలు ఉన్నాయి అన్నమాట. నేను మీకు చెప్పేది ఏంటంటే ముఖ్యంగా మూడు దోమలు: ఎనాఫిలిస్ దోమ, క్యూలెక్స్ దోమ, ఎడిస్ ఈజిప్టి అనే దోమలు. ఎన్ని దోమలు చెప్పాను? మూడు దోమలు. జబ్బులు ఏం చెప్పాను? ఐదు. చూసారా, మూడు రకాల దోమల వల్ల ఐదు రకాల జబ్బులు వస్తాయి. మూడు రకాల దోమల వల్ల ఐదు రకాల జబ్బులు వస్తాయి. ఇది మీరు బాగా తెలుసుకోవాలి. మీ పాఠ్య పుస్తకాల్లో ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ దాకా దోమల వల్ల వచ్చే వ్యాధుల గురించి మీరు కూడాను బుక్స్లో కూడా పాఠ్య పుస్తకంలో వన్ ఆఫ్ the lesson తెలుసుకోవాలి. ఎందుకంటే మనము మన గురించి మనం తెలుసుకోవాలి. మనకి మనం ఎలాంటి వ్యాధులు రాకుండా మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ నాలెడ్జ్ మనకు అవసరం. ఇక్కడ మీకు చూసినట్టయితే కేవలము మనకి మంచినీటిలో పెరిగే దోమ ఏంటంటే ఎనాఫిలిస్ దోమ మంచినీటిలో పెరిగింది. ఎనాఫిలిస్ అనే దోమ. ఈ దోమలు కూడా ఏమైనా మనుషులు కుట్టి రక్తాన్ని పీల్చేటువంటి దోమలు ఏ దోమలు? ఆడదోమలా మగదోమలా? ఏ దోమలు?
ఆడదోమలు.
ఆడదోమలే. పిల్లల్ని ఎవరు కంటారు? ఆడోళ్ళ మగోళ్ళ? ఆడవాళ్ళే. కాబట్టి ఈ ఆడదోమలు గుడ్డి పెట్టి పిల్లల కనాలి కాబట్టి అది గుడ్డి పెట్టడానికి దానికి ఆహారం కావాలి. ఎలాంటి ఆహారం కావాలంటే ప్రోటీన్తో కూడుకున్నటువంటి ఆహారం కావాలి. ఆ ప్రోటీన్తో కూడుకున్న ఆహారము దానికి రక్తంలో ఉండిద్ది. రక్తంలో హీమోగ్లోబిన్ అనే ప్రోటీన్ తీసుకొని మన వాళ్ళు కుట్టి మన రక్తంలో ప్రోటీన్ తీసుకొని గుడ్డు పెడుతుంది ఈ ఆడదోమే. కాబట్టి దోమలు మనుషులు కుట్టే దోమలు ఆడదోమలా మగదోమలా?
అది టైఫాయిడ్ అంట.
ఆడదోమలే. మగదోమలు మనుషులు కుట్టవు. అవి చక్కెర రసాన్ని తాగుతాయి అన్నమాట. ఎందుకంటే అందులో దోమలో ఆడదోమలకి గుచ్చి పీల్చేటువంటి సూది లాంటి భాగాలు బాగా డెవలప్ చెంది ఉంటాయి. అవి మగదోమలో గుచ్చి పీల్చే రకానికి చెందిన దోమ ముఖ భాగాలు క్షీణించిపోయి ఉంటాయి కాబట్టి అవి మనుషులను కుట్టవు. మగదోమలు చక్కెర రసాన్ని తాగుతుంది. ఈ ఆడదోమ పిల్లలు కనడానికి గుడ్లు పెడతానికి ప్రోటీన్ అవసరం కాబట్టి అది రక్తాన్ని తాగుతుంది. కాబట్టి ఈ రక్తాన్ని తాగేటప్పుడు వ్యాధి సోకిన దోమ ఏదైతే ఉందో అంటే ఆ దోమలో మలేరియా వ్యాధి కారక క్రిములు ఉంటాయి, డెంగ్యూ కారక క్రిములు ఉంటాయి, బోధకాలు కానీ మెదడువాపు కానీ చికున్గున్యా కానీ వ్యాధి కారక వ్యాధి సోకిన దోమ మనం కుట్టి రక్తాన్ని తాగేటప్పుడు ఆ వ్యాధికారక క్రిముని మన శరీరంలోకి పంపిస్తుంది. పంపించి మనకి మలేరియా కానీ డెంగ్యూ కానీ బోధకాలు కానీ మెదడువాపు కానీ చికున్గున్యా కానీ వ్యాధులు వస్తాయి.
ఇంకా మన క్లాస్ బీనా?
అందుకే నేను చెప్తున్నానంటే దోమ కాటు వల్ల మాత్రమే వస్తుంది, వేరే ద్వారా రావు.
ఏ ఎందుకు
మీకు ఎవరైనా పై అధికారులు కానీ మీకు ఎవరైనా కానీ దోమల వల్ల వచ్చే వ్యాధులు అంటే మీరు ఇవే చెప్పాలి. ఏం చెప్పాలి?
అట్లా చెప్పు కొందరు.
ఏ వ్యాధులు?
ఐదు రకాల జబ్బులు. ఈ ఐదు రకాల జబ్బులు కేవలం దోమకాటు ద్వారా వస్తాయి. ఇంకా తినే ఆహారం ద్వారా కానీ, తాగే నీళ్ళ ద్వారా కానీ ఏమీ రావు, పీల్చే గాలి కూడా రావు, కేవలం దోమకాటు ద్వారా వస్తాయి. అందుకనే దీన్ని ఏమంటారంటే జాతీయ కీటకజనిత వ్యాధులు నియంత్రణ కార్యక్రమం. కీటకాలంటే దోమలు, కీటకాలంటే ఇక్కడ దోమల గురించి మనం చెప్పుకోవాలి. కాబట్టి దోమలు మనకి ప్రధానమైన శత్రువులు. దోమలు మనకి డెంగ్యూ దోమ మనం కుట్టినప్పుడు దీన్ని దోమను ఏమంటారంటే ఎడిస్ ఈజిప్టి అంటారు. డెంగ్యూ దోమను ఏమంటారు? Aedes aegypti. ఏం పేరు? Aedes aegypti. అంటే ఇది ఈజిప్ట్ దేశంలో పుట్టింది ఈ దోమ, అక్కడ వచ్చింది కాబట్టి డెంగ్యూ వ్యాధి ఆ దేశం పేరు గుర్తుగా ఆ దోమ పేరు ఎడిస్ ఈజిప్టి అంటే ఆడదోమ. మనం అది కుట్టడం వల్ల మనకి డెంగ్యూ జ్వరం వస్తుంది. ఏమొస్తుంది? డెంగ్యూ జ్వరం వస్తుంది అన్నమాట. డెంగ్యూ జ్వరం అనేది ఒక రకమైన ఆర్బో వైరస్, ఆర్బో వైరస్ ఒక వైరస్ వల్ల వచ్చిన వ్యాధి. ఇది చాలా తీవ్రంగా ఉంటుంది, పిల్లల్లో అయితే ఇంకా చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఈ దోమలు మనం కుట్టి మన రక్తాన్ని తాగినప్పుడు ఆ వైరస్ శరీరంలోకి వెళ్ళి మనలో ఉన్నటువంటి ప్లేట్లెట్స్ కణాలు కొన్ని ఉంటాయి, వాటిని డ్యామేజ్ చేస్తూ రక్తం మన శరీరం మొత్తం. ఇప్పుడు మనకి ముక్కులు, చెవులు, రంధ్రాలు, తొమ్మిది రంధ్రాలు ఉంటాయి కదా, తొమ్మిది రంధ్రాలు కూడా రక్తం వస్తుందా మనకి? రాదు. కానీ డెంగ్యూ వ్యాధి వచ్చినప్పుడు మాత్రం మనలో ఉన్నటువంటి ప్లేట్లెట్స్ డ్యామేజ్ అయ్యి రక్తం అంతా కారిపోతూ ఉంటుంది. చెవుల నుంచి, ముక్కుల నుంచి, నోటి నుంచి, తల నుంచి, అన్నింటిలో నుంచి కూడా రక్తం వచ్చిపోతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇలా రావటం మంచిదా? అలా వచ్చినప్పుడు చివరికి షాక్ షూట్లోకి వెళ్ళిపోయింది, షాక్లోకి వెళ్ళిపోయి మనం చనిపోతాం అన్నమాట. డెంగ్యూ వ్యాధి వస్తే అంత ప్రమాదకరం. మనకు దోమే కదలే ఏమైతుందో పుట్టింది అనుకుంటే ఆ డెంగ్యూ వ్యాధి వస్తుందంటే చివరికి మనము డెంగ్యూ వ్యాధితో మనము చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనం దోమలు పెరగకుండా ఏం చేయాలి? ఇప్పుడు మనము ఈ ఇది వచ్చినప్పుడు ఏంటంటే డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు నూట రెండు డిగ్రీల ఫారెన్హీట్ టెంపరేచర్ పెరిగింది అనమాట. మన డిగ్రీ మన శరీర ఉష్ణోగ్రత ఎంత ఉంటుంది? థర్టీ సిక్స్ లేదా థర్టీ ఎయిట్ డిగ్రీల ఫారెన్హీట్ సెంటీగ్రేడ్ ఉంటుంది, లేదా నైంటీ సిక్స్ ఫారెన్హీట్ టెంపరేచర్ మాత్రమే మన శరీరం ఉండాలి. ఎంత ఉండాలి మన శరీర ఉష్ణోగ్రత? థర్టీ సిక్స్ సెంటీగ్రేడ్ కానీ ఫారెన్హీట్ అయితే నైంటీ సిక్స్ కానీ నైంటీ ఎయిట్ నైంటీ సిక్స్ ఉండాలి, ఫారెన్హీట్ ఉండాలి. కానీ ఈ జ్వరం వచ్చినప్పుడు, డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు టెంపరేచరు నూట రెండు ఫారెన్హీట్ ఉండేది. ఎంత ఉంది? నూట రెండు ఫారెన్హీట్ ఉండి శరీరం పట్టుకుంటే కాలిపోయి అలా ఉంటుంది అనమాట. అంత జ్వరం వస్తుంది, తర్వాత తలనొప్పి వస్తుంది, వాంతులు అవుతుంది, ఎముకలు కూడా ఇరిగే అంత నొప్పులు వస్తాయి అన్నమాట. అంటే నొప్పులు ఎలా ఉంటాయంటే ఎముకలు ఇరిగిపోతే ఎంత నొప్పి వస్తుందో అంత పెయిన్ వస్తుంది, బాడీ పెయిన్. అలాగే కనుగుడ్లు మనం మళ్ళీ తిప్పలేము, కళ్ళుని ఎలా ఎలా తిప్పలేము. కనుగుడ్డు ఉన్నట్టు ఆర్బో అనేటువంటి కండరాలు ఉంటాయి అన్నమాట. కండరాలు బాగా పెయిన్ వస్తాయి అన్నమాట, బాగా నొప్పి, కళ్ళు ఎర్రగైపోతాయి అన్నమాట, కళ్ళ నుంచి రక్తం కూడా వస్తుంది అనమాట. శరీరం మీద మనకి పంటి చిగుళ్ళు ఏమంటే కూడా రక్తం కారుతూ ఉంటుంది.
శరీరం మీద కూడా మన బట్టలు పుచ్చుకొని చూసినట్టయితే అక్కడక్కడ రక్తపు వంటి చుక్కలు ఉంటాయి. శరీరం మీద ఎర్రటి దద్దులు లాంటి మచ్చలు ఉంటాయి అన్నమాట. అంటే అర్థమైంది, లోపల మనకు తెలియకుండా ఈ డెంగ్యూ సంబంధించినటువంటి ఆర్బో వైరస్ వల్ల ప్లేట్లెట్స్ డ్యామేజ్ అయ్యి తెలియకుండా శరీరం లోపల అంతర్గతంగా రక్తస్రావము కారిపోతుంది, రక్తం కారిపోతుంది అని అర్థం. మనం యూరిన్ పోసుకోవడానికి వెళ్ళామనుకో యూరిన్ రాదు, యూరిన్తో పాటు బ్లడ్ కూడా వస్తుంది. మోషన్కి వెళ్ళామనుకో మోషన్తో పాటు బ్లడ్ కూడా వస్తుంది. కానీ ఈ వ్యాధి వచ్చినప్పుడు ప్రత్యేక లక్షణం అది, కళ్ళ చిగుళ్ళ కూడా వస్తుంది. కాబట్టి ఇది చాలా ప్రమాదకరమైనదా కాదా? ఇలాంటి స్థితిలో మనిషి కూడా కిడ్నీలు కూడా పాడైపోయి, బ్రెయిన్లో రక్తం గడ్డగట్టిపోయి, గుండెలో రక్తం గడ్డగట్టిపోయి, లివర్ డ్యామేజ్ అయ్యి చివరికి మనం ఏమవుతాము? చనిపోయే ప్రమాదం వస్తుంది. చూసామా, ఒక చిన్న దోమ ఒక మనిషిని చంపుతుందంటే చిన్న దోమ వల్ల మనం ప్రాణం పోగొట్టుకోవాలా? దోమకి మనము భయపడాలా? దోమ చేతిలో మనం చనిపోవాలా? దోమను ఏం చేయాలి? చంపేయాలి. దోమను చంపటమే మన పంతం, దోమ అంతం మన పంతం. అందుకోసం ఏం చేయాలంటే మీ ఇంట్లో ఉన్నటువంటి పరిసరాల్లో భయపడాలా? దోమ చేతిలో మనం చనిపోవాలా? దోమను ఏం చేయాలి? చంపేయాలి. దోమను చంపటమే మన పంతం, దోమ అంతం మన పంతం. అందుకోసం ఏం చేయాలంటే మీ ఇంట్లో ఉన్నటువంటి పరిసరాల్లో కానీ, మీ ఇంట్లో ఉన్నటువంటి నీటి తొట్టులో కానీ, గాబుల్లో కానీ, టైర్లో కానీ, కొబ్బరి చిప్పలు తినేసిన కొబ్బరి చిప్ప బొండాల్లో కానీ, డిస్పోజల్ గ్లాసులో కానీ, పూల కుండీల్లో కానీ, తొట్టుల్లో కానీ, గాబుల్లో కానీ, లోపల ఇంట్లో ఉన్నటువంటి కూలర్లు ఉంటాయి, వెనకాల ఉంటే కూలర్ వెనకాల ఉంటే వాటర్ కంటైనర్స్లో కానీ, ఎక్కడైనా సరే, లేకపోతే పూల కుండీల్లో కానీ ఎక్కడైనా సరే నీళ్లు కనుక ఉంటే వాటిని మీరు గమనించినట్లయితే అందులో దోమ పురుగుల్లాగా తిరిగాడుతూ ఉంటాయి అన్నమాట. వాటిని దోమ యొక్క లార్వాలు, ప్యూపాలు అంటారన్నమాట. దోమ ఏం చేస్తుందంటే మనిషిని కుట్టిన తర్వాత అది మనిషిని కుట్టి గుడ్డు పెడతానికి ఎక్కడికి వెళ్ళిద్ది? ఎక్కడ పెట్టిద్ది గుడ్డు? ఎక్కడ పెట్టిద్ది గుడ్డు?
నీళ్ళ నీళ్ళ మీద నీళ్ళ మీద.
బయట పెట్టిద్దా? ఎక్కడ పెట్టిద్ది? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టిన ఒకసారి. గుడ్డు నీళ్ళల్లో పెట్టింది. నీళ్ళల్లో పెట్టింటే గుడ్డు బతకాలి కాబట్టి నీళ్ళలోకి పెట్టిన తర్వాత గుడ్డు సూర్యరశ్మి వల్ల నీళ్ళల్లో పొదిగి గుడ్డు నుంచి లార్వా వస్తుంది. గుడ్డు నుంచి ఏమొస్తుంది?
లార్వా.
లార్వా వస్తుంది. లార్వా ఎట్లా చిన్న పురుగులాగా పైకి కిందకి తిరుగుతూ ఉంటుంది అన్నమాట నీళ్ళలో. మీరు మీ తొట్టులో కానీ మీకు ఉన్నటువంటి ఎక్కడ చూసినట్టయితే పురుగులు తేలాడుతూ ఉంటాయి పైకి కిందకి, పైకి కిందకి వస్తాయి. పైకి కిందకి వస్తాయంటే ఆక్సిజన్ పీల్చుకోవడం కోసం పైకి వస్తాయి, మళ్ళా కిందకి వెళ్ళిపోతుంది. ఇలాగా చేస్తూ ఉంటుంది అన్నమాట. దాన్ని ఏమంటే దోమ యొక్క లార్వా అంటారు. అవి పురుగులు కాదు, దోమ యొక్క పిల్లలు.
అలా అదేవిధంగా అది మళ్ళీ రెండు మూడు రోజులకి అది చేసింటే బాగా తిని అది లార్వా కాస్త ప్యూపాగా మారింది రెండు మూడు రోజులకి. మళ్ళీ రెండు మూడు రోజులకి మళ్ళీ ప్యూపా కాస్త బాగా తిని బాగా బలిసి చివరికి పెద్ద జీవి అయిపోయి రూప విక్రియ జరిగి మెటామార్ఫిజం జరిగి అందులో పెద్ద దోమ ఎగిరిపోయి మళ్ళా అది మళ్ళీ వెళ్ళి ఎవరి మీద దాడి చేస్తుంది? దోమ పుట్టాలంటే ఎవరు ఉండాలి? మనిషి ఉండాలి. చూసారు ఇక్కడ దోమ పుట్టి దోమ బతకాలంటే దానికి ఆహారంగా ఎవరు కావాలి? మనం కావాలి, మన రక్తం కావాల్సింది. అది పిల్ల కట్టడానికి ఎవరు కావాలి? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. చూసారా ఇక్కడ మూడు రకాలు: దోమ, దోమ, నీళ్లు, మనిషి. ఈ మూడింటికి లేకుండా దోమ బతకలేదు. దోమ గుడ్డు పెట్టాలంటే మనిషి రక్తం కావాలి, పిల్లలు బతకాలంటే నీళ్లు కావాలి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ సైకిల్ని దోమ ఎక్కడైతే పిల్లలు పెట్టి గుడ్లు పొదుగుతుంది, పిల్లలు తయారు చేసుకుంటుందో ఆ ప్రదేశాన్ని, ఆ నీటి వనరుల్ని బ్రీడింగ్ సైట్స్ అంటారు. అంటే గుడ్లు దోమలు పొదిగేటువంటి స్థలాన్ని మనం ధ్వంసం చేయాలి. అందుకే నేను ఏమన్నాను, మీ తొట్టులో కానీ గాబులు కానీ టైర్లు కానీ ఎక్కడైతే దోమలు నీళ్ళు ఉంటాయి, కొంచెం నీళ్ళు ఉన్నా చాలు, చిన్ని small quantity of water disposal glass తాగి పారేసిన డిస్పోజల్ గ్లాసులో అయినా సరే వాటర్ నిల్వ ఉంటే అందులో కూడా దోమలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక రోజుకి వచ్చి ఒక దోమ, ఒక్క దోమ ఒక రోజుకి వచ్చి రెండు వందల గుడ్లు పెట్టిద్ది. ఒక రోజుకు ఒక దోమ ఎన్ని గుడ్లు పెట్టిద్ది? రెండు వందల గుడ్లు పెట్టిద్ది. అలాంటి దోమలు ఎన్ని ఉంటాయి మరి? చాలా ఉంటాయి. మనకి బల్క్గా ఎక్కడ దొరికిన దోమలు నీళ్ళలో పొదిగేటువంటి పిల్లలు ఉంటాయి చూసారా, వాటిని చంపేమనుకో మనం దోమలు లేకుండా మనం చేయొచ్చు. దాన్నే ప్రతి మన గవర్నమెంట్ ప్రతి శుక్రవారం నాడు ఇది దోమ గుడ్లు పెట్టి మళ్ళీ పెద్ద దోమగా తయారవడానికి వారం రోజులు టైం పట్టింది. ఈ వారం రోజుల్నే మనము ఒక శుక్రవారాన్ని సెలెక్ట్ చేసుకొని, శుక్రవారాన్ని ఇంగ్లీష్లో ఏమంటాము? ఆ రోజు ఇంటి పరిసరాల్లో ఉన్నటువంటి నీటి వనరులన్నింటినీ శుభ్రంగా మనం ఖాళీ చేసుకొని శుభ్రపరచుకుంటే దాన్ని ఫ్రైడే డ్రై డే అంటాం. అంటే ఎండబెట్టుకోవటం. ఎండబెట్టుకోవటాన్ని ఏమంటాము? డ్రై చేసుకోవటం. డ్రై అంటే ఎండబెట్టుకోవటం. ఎప్పుడు ఏ రోజు చేయాలి? అది ఫ్రైడే చేయాలి. ఫ్రైడే డ్రై డే చెప్పండి. Friday dry day, Friday dry day, Friday. కాబట్టి వారానికి ఒకసారి మన ఇంట్లో ఉన్నటువంటి నీటి వనరుల్ని మనం శుభ్రం చేసుకొని చేసుకోవడం వల్ల దోమలు పెరగకుండా, దోమ పుట్టకుండా, దోమలు మనల్ని కుట్టకుండా చేసుకోవచ్చు అన్నమాట. దోమ పె దోమ పుట్టకూడదు, దోమ పుట్టకూడదు, దోమ పుట్టకూడదు, దోమ పుట్టకూడదు, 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 పుట్టకూడదు. ఇది మనం చేయగలమా? Very good. అలాగే చిన్న దోమ పెద్ద ప్రమాదం. చిన్న దోమ పుట్టిందనుకో డెంగ్యూ వ్యాధి వచ్చి మనం చివరికి చనిపోతాం. మనకు తెలియక ఏ వ్యాధో తెలుసుకునే లోపు మనం చనిపోతాం. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే జ్వరం వస్తే మీకు జ్వరం వచ్చిన ఎమ్మెల్యే మీ నర్సు గారికి చెప్పండి, మా ఆరోగ్య కార్యకర్త చెప్పండి, మీకు రక్త పరీక్ష చేస్తారు. డెంగ్యూ సంబంధించిన పరీక్ష చేసి ఒకవేళ డెంగ్యూ వ్యాధి వస్తే మనకి బాపట్లో ఉన్నటువంటి డెంగ్యూ హాస్పిటల్ ఉంది, సెంట్రల్ సర్వీస్ హాస్పిటల్లో మీకు అక్కడ ఉచితంగా వైద్యం చేసి రక్త పరీక్ష చేసి మెరుగైన వైద్యం కూడా మీకు అందిస్తారు. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా మన పరిసరాలను ఎలా ఉంచుకోవాలి? పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పరిసరాలు ఎలా ఉండాలి? పరిశుభ్రంగా ఉండాలి.
పరిశుభ్రంగా ఉండాలి.
ఆరోగ్యమే మహాభాగ్యం.
మహాభాగ్యం.
మనం ఆరోగ్యంగా బతకాలి. మీరు బాగా చదవాలి, గొప్పలు అవ్వాలంటే ముందు మీరు ఎలా ఉండాలి? ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా లేకపోతే ఉంటామా? చూసారు ఇక్కడ దోమ పుట్టకూడదు, దోమ పుట్టకూడదు.
Fight not a bit.
దోమను ఏం చేయాలి? షూట్ చేసేసేయాలన్నమాట. దోమలు లేకుండా చేయాలి మనం.
దోమ పుట్టకూడదు, పుట్టకూడదు.
అలాగే మనము సమాజంలో కూడా ఉన్నటువంటి అందరు వ్యక్తులు కూడాను, మీ ఫ్రెండ్స్ కానీ మీ పేరెంట్స్ కానీ మీరందరూ కూడాను దీని గురించి తెలుసుకోవాలి. ఇంకో దోమ గుడ్లు పెట్టింది అన్నమాట, నీళ్ళలో గుడ్లు పెట్టి పిల్లలు పెట్టి లార్వాలు ప్యూపాలు పెట్టి మళ్ళా అంటే దోమ గుడ్డు పెట్టి మళ్ళీ పెద్ద దోమగా తయారవడానికి ఎన్ని రోజులు ఏం పడుతుంది?
దోమ జీవిత చరిత్ర దృశ్యాలు చూస్తున్నాము.
వారం రోజులు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. చూసారా, మీకు అందరూ తెలుసు, దోమ, మనిషి, నీరు. ఈ చైన్ మనం బ్రేక్ చేసి ఎక్కడ చాలు తెంపేయాలి. ఎక్కడ తెంపగలము ఈ chain? Water. Very good, claps కొట్టండి. మీ ఇద్దరు తేడా లేదన్నమాట. కేవలము మనం దోమలు బల్క్గా ఎక్కువ సంఖ్యలో ఎక్కడ దొరుకుతాయి? దోమలు ఎక్కడైతే పిల్లలు కంటున్నాయో, ఎక్కడైతే లార్వాలు, ఎక్కడైతే ప్యూపాలు, ఎక్కడైతే గుడ్లు పెడుతుందో ఆ వనరుల్ని మనం సమూలంగా నిర్మూలన చేయడం వల్ల దోమని మనం అంతం చేయవచ్చు. పెద్ద దోమ ఎగిరిపోతుంది అనుకో, ఆ దోమ ఎగిరిపోతుంది గాల్లో దాని వెంబడి పరిగెత్తాము హెలికాప్టర్ వేసుకొని. దోమ కోసం హెలికాప్టర్ వేసుకుని వెళ్తామా? దోమ చంపడానికి మనం హెలికాప్టర్ వేసుకుని వెళ్తామా? చాలా ఫూలిష్ కదా. ఎక్కడ చంపాలి మరి వీటిని? వెరీ గుడ్, మళ్ళీ క్లాప్స్ కొట్టండి. అందుకే మన రాష్ట్ర ప్రభుత్వము ప్రతి శుక్రవారం నాడు మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం కోసము ఫ్రైడేని ఎలా పాటించాలి? Friday, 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 Friday.
Friday Friday Friday.
దోమ పుట్టకూడదు.
దోమ కుట్టకూడదు, దోమ కొట్టకూడదు.
వెరీ గుడ్, దోమ పుట్టకూడదు. చిన్న దోమ, చిన్న దోమ, చిన్న దోమ.
పెద్ద దోమ పెద్ద ప్రమాదం, పెద్ద ప్రమాదం.
పరిసరాలను ఎలా ఉంచుకోవాలి?
శుభ్రంగా ఉంచుకోవాలి.
ఉంచుతారా మరి? ఇవన్నీ ఇవన్నీ చేస్తారా?
ఉంచుతాం సార్,
జ్వరం వచ్చినామని ఎవరు పిలుస్తారు మీరు? Very good. రక్త పరీక్ష చేయించుకోవాలా? వెరీ గుడ్, ఒకసారి క్లాప్స్ కొట్టండి.
చేయించుకోవాలి సార్.
Very good. ఇవన్నీ మీరు చూసావా, ఎంత నాలెడ్జి మీకు, ఎంత నాలెడ్జి ఇచ్చిన ఇచ్చినామో ఇవన్నీ కూడాను మన సమాజం కోసము, మన సమాజంలో ఉన్న వ్యక్తుల కోసము, మన ఆరోగ్యం కోసము, మీ ఆరోగ్యం కోసము, మీ తల్లిదండ్రుల ఆరోగ్యం కోసము, మీ బంధువులు, మీ అక్కచెల్లెళ్ళు, మీరు ఉన్నటువంటి అందరి కోసము మీరు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్న విషయాలు ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసుకోవాలి, చెప్పాలి. Knowledge is power.
More.
తెలివిగలవాడు సమాజంలో బతకగలడు. తెలివి లేనివాడు బతుకుతాడా? బానిసగా బతకాలి. మీరు బానిసలా? తెలివైన వాళ్ళ బానిసలా? బానిసలు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి పైకి. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. మీరందరూ దోమలు చంపడానికి పెద్ద సైనికుల్లా పనిచేస్తారా? డెంగ్యూ వ్యాధి రాకుండా అరికడతారా? అందరు చేతులు ఎత్తండి పైకి ఒకసారి. Very good, very good. నేను కూడా చేయి పైకి ఎత్తాను. వీళ్ళు వీళ్ళు పెడతారు. Very good. దోమలు అంతం చేయాలి. Thank you, thank you very much.